ఈ సదస్సుకి అధ్యక్షులు పెద్దలు సర్దార్ గారు, ఇతర నాయకులు ఇచ్చేసిన మీ అందరికీ ముందుగా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. ఈరోజు ప్రపంచ మైనార్టీ హక్కుల దినోత్సవం. ఐక్యరాజ్య సమితి ఈ దినోత్సవాన్ని ప్రకటించింది. ప్రపంచ మైనార్టీ హక్కుల దినోత్సవం సందర్భంగా మీకు శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. అలాగే రేపు అంటే రేపు పంతొమ్మిదో తేదీ కింద మనం చూసాం, షహీద్ అష్ఫకుల్లా ఖాన్ ఆయన వర్ధంతి. జాతీయోద్యమ కాలంలో స్వాతంత్ర్యం కోసం పోరాటం జరుగుతున్న కాలంలో అష్ఫకుల్లా ఖాను అట్లాగే బిస్మిల్లా ప్రసాద్ అని చెప్పేసి వాళ్ళు పెద్ద పోరాటం చేశారు. ఆ పోరాటంలో ఆయన మరణించారు. ఆయనకు కూడా ఈ సందర్భంగా నివాళులు అర్పిస్తున్నారు. నేను ప్రధానంగా మూడు అంశాలు మాట్లాడదలుచుకున్నాను. మొదటి అంశం, సమాజంలో లేక ఒక దేశంలో భిన్నమైన మతాలు ఉంటాయి, ప్రపంచంలో ఎక్కడైనా కానీ. మన దేశంలో కూడా భిన్నమైన మతాలు, హిందువులు, క్రైస్తవులు, ముస్లింలు, జైనులు, బౌద్ధులు, పార్సీలు, సిక్కులు, భిన్నమైన మతాలు జన్మించాయి, పెరిగాయి. మనందరం భారతీయులుగా ఎదిగాం. గొప్ప స్వాతంత్ర్య పోరాటాన్ని చేసి ఆ స్వాతంత్ర్య పోరాటంలో అన్ని మతాల వాళ్ళు పాల్గొన్నారు, అన్ని కులాల వాళ్ళు పాల్గొన్నారు. పెద్ద ఎత్తున ముస్లింలు పద్దెనిమిది వందల యాభై ఏడు ఝాన్సీ లక్ష్మీబాయి కాలంలోనే ముస్లింలు పెద్ద ఎత్తున స్వాతంత్ర పోరాటంలో పాల్గొన్నారు. తర్వాత కాలంలో అనేక మంది, ఖాన్ అబ్దుల్ గఫార్ ఖాన్ కావచ్చు, లేకపోతే మౌలానా అబుల్ కలాం ఆజాద్ కావచ్చు, అనేక మంది స్వాతంత్ర్య పోరాటంలో పాల్గొన్నారు. పాల్గొని రాజ్యాంగం రాసుకున్నాక మనం ఈ రాజ్యాంగంలో ప్రజాస్వామ్యం ఉన్న ఏ దేశంలో అయినా రాజ్యాంగంలో మైనార్టీలకు కొన్ని హక్కులు కల్పించబడతాయి. లౌకికవాదం అంటే మనం లౌకికవాదులం, లౌకికవాదాన్ని మనం బలపరుస్తున్నాం, సెక్యులరిజాన్ని. లౌకికవాదం అంటే అన్ని మతాలు సమానమని కాదు. ఏ సమాజంలో అయినా కొన్ని మైనార్టీ మతాలు ఉంటాయి. ఉదాహరణకు ఇప్పుడు భారత సమాజంలో ముస్లింలు, క్రైస్తవులు మైనార్టీ మతాలు. ఈ మైనార్టీ మతాల ప్రజలకు కొన్ని హక్కులు ఉన్నాయి, రాజ్యాంగమే హక్కులు కల్పించింది. ఇప్పుడు భారత రాజ్యాంగంలో ప్రాథమిక హక్కులు అని ఉన్నాయి. ఆ ప్రాథమిక హక్కుల్లో ఆర్టికల్ ట్వంటీ నైన్ థర్టీలో చాలా స్పష్టంగా మైనార్టీలు తమ అభివృద్ధి కోసం విద్యాపరమైన హక్కులు, సాంస్కృతికపరమైన హక్కులు, తమ భాషని, తమ లిపిని, తమ సంస్కృతిని అభివృద్ధి చేసుకోవచ్చు, దానికోసం విద్యాలయాలు పెట్టుకోవచ్చు, ఇవన్నీ కూడా రాయబడి ఉంది. ఇప్పుడు అలీఘర్ ముస్లిం ముస్లిం యూనివర్సిటీ ఉంది, మీ అందరూ వినుంటారు, Aligarh Muslim University. It is a minority institution. ఇప్పుడు దాన్ని నరేంద్ర modi ప్రభుత్వం మార్చేయడానికి ప్రయత్నం చేస్తాం. అందుకని నేను చెప్పదలుచుకున్న మొదటి అంశం ఏంటంటే, మైనార్టీలకి హక్కులు అది ఎవడో ఇచ్చినవి కాదు. ఈ రాజ్యాంగ నిర్మాతలు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ నాయకత్వాన్ని రాసిన రాజ్యాంగమే ఇవ్వబడింది అనేది నేను చెప్పదలుచుకున్న మొదటి అంశం. అయితే రెండో అంశం మనం ఈ దేశంలో గుర్తుపెట్టుకోవాల్సింది, ఈ దేశంలో సుమారు వందేళ్ల క్రితం, అంటే ఇది రెండు వేల ఇరవై ఐదు రాబోతా ఉంది, పంతొమ్మిది వందల ఇరవై ఆరులో ఈ దేశంలో ఒక సంస్థ స్థాపించబడింది. దాని పేరు rss, మీ అందరికీ తెలుసు, రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్. rss యొక్క ఫిలాసఫీ ఒకటే, మైనార్టీల వ్యతిరేకత, ముస్లిం వ్యతిరేకత, హిందుత్వ. హిందుత్వ వేరు, హిందూ మతం వేరు. ఆనాడే వీడి సావర్కర్ అని చెప్పేసి, వీడి సావర్కర్ ఆయన ఏనాడు జాతీయోద్యమంలో పాల్గొన్నవాడు కాదు. హిందుత్వ అనే ఒక పుస్తకం రాశాడు. ఆ పుస్తకంలో ఆయన చాలా స్పష్టంగా చెప్పాడు, ఈ దేశం హిందువులు మాత్రమే, ముస్లింలు క్రైస్తవులు వీళ్ళంతా బయట వాళ్ళు, ఈ మతాలు బయట, వాళ్ళ పుణ్యక్షేత్రాలు బయటవి అని ఆ పుస్తకంలో ఆయన ఆయన పుస్తకంలో చెప్పాడు. rss వాళ్ళు రాసిన పుస్తకాల్లో కూడా చెప్పాడు. కాబట్టి rss యొక్క ఫిలాసఫీ మీరు మనం గుర్తుపెట్టుకోవాల్సింది మైనార్టీల వ్యతిరేక ఫిలాసఫీ, ముస్లిం వ్యతిరేక ఫిలాసఫీ. హిట్లరు జర్మనీలో ఎలాంటి ఫిలాసఫీ అయితే చెప్పాడో, ఒక వందేళ్ల క్రితం జర్మనీలో హిట్లర్ అనే నియంత ఉండేవాడు, కొన్ని వేల మందిని చంపేశాడు అతను. అతను కూడా జర్మనీలో మైనార్టీలకు వ్యతిరేకం. ఆయన ఫిలాసఫీ అది. ఆ ఫిలాసఫీ నుంచి వీళ్ళు ఫిలాసఫీ తీసుకుని మైనార్టీల వ్యతిరేక ఫిలాసఫీని కలిగి ఉన్నారు. ఇది రెండో అంశం మీకు చెప్పదలుచు. మూడోది, ఆ మైనార్టీల ఫిలాసఫీ వ్యతిరేక ఫిలాసఫీ కలిగి ఉన్న rss నుంచి పుట్టిన rss యొక్క రాజకీయ రూపమే భారతీయ జనతా పార్టీ. ఒకప్పుడు వాళ్ళు rss ఏర్పాటు చేశారు, అప్పటికి రాజకీయ పార్టీ లేదు. పంతొమ్మిది వందల యాభైలో స్వాతంత్రం వచ్చి రాజ్యాంగం అమల్లోకి వచ్చాక వాళ్ళు ఏం చేశారంటే జనసంఘ్ అనే ఒక పార్టీని పెట్టుకున్నారు. మీలో పెద్దవాళ్ళు ఉంటే తెలుస్తుంది ఆ పార్టీ పేరు. ఆ పార్టీ పెద్దగా ముందుకు వెళ్ళలేదు. పంతొమ్మిది వందల ఎనభైలో వీళ్ళు bjp అనే పార్టీని స్థాపించారు, భారతీయ జనతా భారతీయ జనతా పార్టీని మనం గుర్తుపెట్టుకోవాల్సింది, ఇది rss యొక్క రాజకీయ రూపం.
కాబట్టి వాళ్ళు bjp, భారతీయ జనతా పార్టీ ఏం చేస్తుంది ఈ దేశంలో? ఇదే ముఖ్యమైనటువంటి అంశం. ఇది రెండోది. ఇక మూడో అంశం, రెండు వేల పద్నాలుగులో నరేంద్ర modi అధికారంలోకి వచ్చాడు, మనకు తెలుసు. ఈరోజు రెండు వేల ఇరవై నాలుగు, పదేళ్ళు గడిచింది ఆయన అధికారంలోకి వచ్చారు. నరేంద్ర modi విధానాలు కానీ, ఆయన ఫిలాసఫీ కానీ, bjp నాయకుడిగా ప్రధానమంత్రిగా ఆయన అనుసరిస్తున్న విధానాలు కానీ పూర్తిగా మైనార్టీ వ్యతిరేక విధానాలు. మొత్తం ఆయన చేస్తున్న పనులు ఏదైనా సరే అందులో ఈ అంశం ప్రస్ఫుటంగా కనపడతా ఉంటుంది. మీరు చూడండి, ఒక నాలుగైదు అంశాలు మీ దృష్టికి తీసుకొస్తారు. మొదటిది మీకు గుర్తుండి ఉంటుంది, మనం రెండు మూడేళ్ల క్రితం ఓ పెద్ద ఉద్యమాన్ని చేసాం. బహుశా ఒంగోలులో కూడా నేను ఆ ఊరేగింపులో పాల్గొన్నాను. caa ఎన్ఆర్సీ అని. caa అంటే ఏంటి? Citizenship amendment act. N R C ఆ చట్టం ఆ రోజు చేస్తామంటే మనం ఆందోళన చేసాం, ఆగింది. మళ్ళీ ఇటీవల ఆ చట్టం చేశారు. ఏమిటి caa సిటిజన్షిప్ అమెండ్మెంట్ యాక్ట్ చేసేది చెప్పేది? పౌరసత్వ సవరణ చట్టం. ప్రపంచంలో ఎక్కడైనా ఈ భూమి మీద పౌరసత్వం ఒక మనిషికి దేని ఆధారంగా ఇస్తారు? పుట్టుక ఆధారంగా ఇస్తారు, లేదా జన్మస్థలం ఆధారంగా ఇస్తారు. ఇప్పుడు మనందరం మన భారతీయులుగా ఇక్కడ పుట్టాం కాబట్టి, మన తల్లిదండ్రులు భారతీయులు కాబట్టి మనం ఆటోమేటిక్గా భారతీయులు అవుతాం. ఎక్కడైనా అదే జరిగేది. కానీ ఇప్పుడు bjp పార్టీ ముఖ్యంగా కొన్ని రాష్ట్రాల్లో, బెంగాల్, అస్సాం ఈ ప్రాంతాల్లో పౌరసత్వం ఇవ్వదలుచుకుంటే మతం ఆధారంగా ఇస్తామని చెప్తుంది. ఇప్పుడు జరుగు ఆ చట్టం సా సారాంశం అది. హిందువులు అయితే ఇచ్చేస్తాం పౌరసత్వం, ముస్లింలు అయితే నెట్టేస్తాం పక్కకి. ఇవాళ అస్సాంలో వేలాది మంది ముస్లింలు పౌరసత్వం లేకుండా జైళ్లలో ఖైదీలు ఎలా ఉన్నారో అలా ఉన్నారు. మరి మీ దృష్టికి వచ్చిందో లేదో నాకు తెలియదు. caa చట్టం యొక్క పరిణామ క్రమం అది. ముఖ్యంగా సరిహద్దు రాష్ట్రాల్లో ఈ పరిణామం జరుగుద్ది, అస్సాం, బెంగాలీ రాష్ట్రాలన్నింటిలో కూడా. ఆ చట్టాన్ని నరేంద్ర modi, amit shah తీసుకొచ్చి ఇవాళ ముస్లింలకి పౌరసత్వం లేకుండా చేయాలనేటటువంటి ప్రయత్నం జరుగుతాం. ఇంకోటి ఏం చేశారు? Kashmir, జమ్మూ అండ్ Kashmir, మూడు వందల డెబ్బై ఆర్టికల్ మీ అందరూ తెలుసు. Kashmir ఒక ప్రత్యేక పరిస్థితుల్లో ఇండియాలో కలిసింది అప్పుడు, ఆ రోజుల్లో పంతొమ్మిది వందల నలభై ఏడు నలభై ఎనిమిది అదో ప్రత్యేక పరిస్థితి. అందుకని అప్పుడు Kashmir ప్రజలు ఏమడిగారంటే, షేక్ అబ్దుల్లా అని ఉండేవాడు అప్పుడు Kashmir నాయకుడు, నేషనల్ కాన్ఫరెన్స్ నాయకుడు. షేక్ అబ్దుల్లా ఏమడిగాడంటే, మేము Kashmir ని ఇండియాలో విలీనం చేస్తాం, కానీ మాకు కొన్ని హక్కులు కావాలని అడిగాడు. కొన్ని హక్కులు కావాలని అడిగాడు. తప్పే ఉంది అందులో? డాక్టర్ అంబేద్కర్, నెహ్రూ వీళ్ళంతా ఆలోచించి Kashmir కి కొన్ని ప్రత్యేకమైన హక్కులు ఇచ్చారు. ఏ ఆర్టికల్ ప్రకారం? ఏ ఆర్టికల్? మూడు వందల డెబ్భై ఆర్టికల్. అలా జరుగుద్ది. ఇప్పుడు మనకు కూడా మన andhrapradesh లో గిరిజనులు ఎక్కువ ఉన్న ప్రాంతాలు ఉన్నాయి. మీరు అరకులోయ అన్నారు కదా, అరకులోయ అరకులోయ పాడేరు ఈ ప్రాంతాల్లో డెబ్బై శాతం గిరిజనులే ఉంటారు. అక్కడ ఒక చట్టం చేశారు, వన్ బై సెవెంటీ అని. అంటే పంతొమ్మిది వందల డెబ్బైలో చేసిన చట్టం, ఒకటో చట్టం. ఆ చట్టంలో ఏం చెప్పారు తెలుసా? అరకులోయ, పాడేరు తదితర ప్రాంతాల్లో గిరిజనుల భూములు ఎవరో కొనటానికి వీల్లేదు, వాళ్ళు అమ్మటానికి వీల్లేదు. అర్థమైందా పాయింట్? అలా Kashmir కి సంబంధించి కూడా కొన్ని హక్కులు ఇచ్చారు Kashmir ప్రజలకి. ఇండియాలో బయట వాళ్ళు వెళ్ళి Kashmir భూములు కొనటానికి వీల్లేదు, తప్పే ఉంది అందులో. కానీ నరేంద్ర modi ప్రభుత్వం వాళ్ళ ఎజెండా Kashmir కున్న మూడు వందల డెబ్బై ఆర్టికల్ రద్దు చేయాలి. వాళ్ళ rss ఎజెండా ఇదంతా కూడా rss ఎజెండా అని Kashmir కున్న మూడు వందల డెబ్బై ఆర్టికల్ రద్దు చేయాలి. Kashmir లో Kashmir వాళ్ళు ఒక్కరికే ఎందుకు హక్కులు ఉండాలి? అక్కడ ఉద్దేశం Kashmir వాళ్ళు కాదు, ముస్లింలు. Kashmir లో ముస్లింలు ఎక్కువ ఉన్నారు కాబట్టి వాళ్ళకి ప్రత్యేక హక్కులు ఎందుకు ఉండాలా, రద్దు చేయాలా? ఇప్పుడు రద్దు చేశారు, మీ అందరూ ఫాలో అయ్యి ఉంటారు. ఒక పక్క ఎన్ఆర్ caa చట్టం చేశారు, రెండో పక్క Kashmir కు ఉన్నటువంటి ఈ హక్కులన్నింటినీ కూడా రద్దు చేశారు. అలాగే ఇటీవల కాలంలో మీ అందరూ తెలుసు, ఉమ్మడి పౌరస్మృతి గురించి మాట్లాడుతున్నారు. అది కూడా రేపో మాపు చట్టం తెస్తారు. ఇప్పుడు ఉన్నటువంటి సివిల్ కోడ్ అంటే, సివిల్ కోడ్ అంటే మీకు తెలుసు కదా, పౌరస్మృతి అంటే వివాహము, విడాకులు, భరణం ఇలాంటి వాటిని నిర్ణయించేదాన్ని సివిల్ కోడ్ అంటారు. ఇవి ఇండియాలో భిన్న భిన్నంగా ఉన్నాయి. హిందువుల్లోనే భిన్న భిన్నంగా ఉన్నాయి. క్రైస్తవులు సివిల్ కోడ్ వేరు, ముస్లింల సివిల్ కోడ్ వేరు. ముస్లింల సివిల్ కోడ్ షరియత్ మీద ఆధారపడి ఉంటుంది. ఇప్పుడు ఇదన్నింటినీ మార్చేసి ఒకదాని కింద చేయాలనేది ఇప్పుడు వాళ్ళ ఉద్దేశం. నెక్స్ట్ ఎజెండా వాళ్ళది, bjp వాళ్ళ నెక్స్ట్ ఎజెండా సివిల్ కోడ్ని తీసుకురావటం. అంతేకాదు, ఉత్తరాది రాష్ట్రాల్లో ముఖ్యంగా మైనార్టీల మీద దాడులు చేయటం మీరందరూ వినుంటారు. ఉత్తరాది రాష్ట్రాల్లో ముఖ్యంగా గుజరాత్, ఉత్తరప్రదేశ్ ఈ రాష్ట్రాలన్నింటిలో కూడా గోరక్షక దళాలు అని పెట్టారు. గోరక్షక దళాలు పెట్టి ఈ మైనార్టీలు గోమాంసాన్ని తింటున్నారని వాళ్ళ ఇళ్ళ మీద దాడి చేయటం. మూడు నాలుగేళ్ల క్రితం మీరందరూ వినుంటారు, హర్యానా దగ్గర దాద్రి అనే ఒక ప్రదేశం, ఢిల్లీకి దగ్గరే అది, వాస్తవంగా ఢిల్లీకి నలభై కిలోమీటర్ల దూరంలో ఉంటుంది దాద్రి. ఆ ప్లేస్లో మహమ్మద్ ఆక్లాక్ అనే ఒక మత పెద్ద ఉన్నాడు, ముస్లిం మత పెద్ద మహమ్మద్ ఆక్లాక్. ఈయన వీళ్ళ కుటుంబం గొడ్డు మాంసం తింటున్నారనే పేరుతో ఆయన మీద దాడి చేసి, గొడ్డు మాంసం తింటున్నారనే పేరుతో బీఫ్, గొడ్డు మాంసం అంటే తెలుసు కదా మనకు బీఫ్, దాడి చేసి, దాడి చేయటమే కాదు చంపేశారు. అంటే తిండి ఏం తినాలో కూడా వాళ్ళే నిర్ణయించే పరిస్థితి కొన్ని చోట్ల తీసుకొచ్చారు. ప్రపంచంలో గొడ్డు మాంసం తినేవాళ్ళు మూడు వందల కోట్ల మంది ఉన్నారు. మీకు మీ దృష్టిలో ఉందో లేదో. ప్రపంచంలో ఇప్పుడు ప్రపంచ జనాభా ఎనిమిది వందల కోట్లు, ఇందులో ఆరు వందల యాభై కోట్లు మాంసాహారులు అంటే నాన్ వెజిటేరియన్స్, నూట యాభై కోట్లు శాకాహారులు. ఈ ఆరు వందల యాభై కోట్లలో నాలుగు వందల కోట్ల మంది బీఫ్ తింటారు. బీఫ్ అంటే అర్థమైంది కదా. ఇప్పుడు మా అమ్మాయి అమెరికాలో ఉంటుంది, మా అమ్మాయి కూడా బీఫ్ తింటుంది అక్కడ. అక్కడ వాళ్ళకేమీ పెద్ద పట్టింపు ఏం లేదు. కానీ వాడు చూపిస్తాడు అనమాట, చూడండి వీళ్ళు గొడ్డు మాంసం తింటున్నారు ముస్లింలు కాబట్టి. ఆ డివిజన్ తేవటం ముఖ్యం వాళ్ళకి. ఇగో చూడండి kashmir లో ముస్లింలు ఎక్కువ ఉన్నారు, వాళ్ళకి ప్రత్యేక హక్కులు ఉన్నాయి, ఎందుకు ఉండాలి అని ప్రశ్నిస్తాడు. అంటే మిగిలిన హిందువుల్ని వాళ్ళు అపీజ్ చేయడానికి, సంతృప్తి పరచడానికి అన్నమాట. ఆ విధమైనటువంటి ప్రయత్నాలు చేస్తారు. నాలుగో అంశం, ఇది చాలా ముఖ్యమైనది, ప్రార్థనా స్థలాలకు సంబంధించినటువంటి అంశం. ప్రార్థనా స్థలాలు మనకు తెలుసు. అయోధ్య రామ జన్మభూమితో ప్రారంభించారు వాళ్ళు. అయోధ్య మీకు తెలుసు కదా. అయోధ్యలో పంతొమ్మిది వందల తొంభై రెండు డిసెంబర్ ఆరు దాకా బాబ్రీ మసీద్ ఉండేది అక్కడ, బాబరు కట్టిన మసీద్ పంతొమ్మిది వందల తొంభై రెండు డిసెంబర్ ఆరు దాకా. ఏం ప్రచారం చేశారు ఆ రోజుల్లో వాళ్ళు? అంటే బ్రిటిష్ వాళ్ళు ఉన్నప్పుడే ప్రారంభించారు ఆ ప్రచారం. ఈ బాబ్రీ మసీదు ఉన్న చోటే రాముడు పుట్టాడు, రాముడి జన్మభూమి బందిఖానాలో ఉంది, ఈ బాబ్రీ మసీద్ ఉన్న చోట గుడి కట్టాలి, అది వాళ్ళు పెట్టినటువంటి దానికి అవసరమైనటువంటి అంశాలు అన్నీ కూడా అప్పుడు రాజీవ్ గాంధీ ప్రైమ్ మినిస్టర్గా ఉన్నాడు. ఆయన ఏదో ఆ గుడి తాళాలు తెరిపించారు. వాస్తవంగా మీరు మీలో రాజకీయంగా ఫాలో అవుతున్న వాళ్ళు గమనిస్తే ఈ బాబ్రీ మసీద్ తాళాలు తెరిపించాకే మీకు వీళ్ళ పెరుగుదల స్టార్ట్ అయింది. ఆ గుడి బాబ్రీ మసీద్ ఉన్న చోట వాళ్ళు పూజలు చేయటం, రామశిలా పూజలు చేయటం, ఆ ఇటుకలు ప్రపంచ దేశం మొత్తం నుంచి తీసుకురావటం, వాటికి రామశిలలు అని పెట్టి చేయటం, ఇదంతా కూడా మీరు ఫాలో అయ్యి ఉంటారు. చిట్ట చివరికి మీకు గుర్తున్నట్లయితే మీలో సీనియర్స్ పంతొమ్మిది వందల తొంభై రెండు డిసెంబర్ ఆరున బాబ్రీ మసీదుని కూల్చేసి కూల్చి ఇప్పుడు ఆ ప్లేస్లో రామాలయం కట్టేశారు. సుప్రీంకోర్టు జడ్జిమెంట్ని ఆధారంగా చేసుకుని, సుప్రీంకోర్టు జడ్జీలను లోపరుచుకుని, లాయర్ గారు ఇక్కడ ఉన్నాడు, బాబ్రీ మసీదు ఉన్న చోట కూల్చేశారు కాబట్టి అక్కడ గుడి కొట్ట కట్టొచ్చని సుప్రీంకోర్టుతో జడ్జిమెంట్ చెప్పించుకున్నారు వీళ్ళే. ఆ జడ్జిమెంట్ చెప్పిన వాళ్ళందరికీ మంచి పదవులు వచ్చింది. అందులో మన గవర్నర్ గారు కూడా ఒక ఆయన ఇప్పుడు ఆయన అయోధ్య రామజన్మభూమి వివాదంలో అనుకూలమైన జడ్జిమెంట్ చెప్పినటువంటి వాడు. ఇవాళ ఆడు గుడి కట్టేశారు. ఇప్పుడు ఇక్కడ ఉన్న పెద్దలందరూ గమనించాల్సింది ఏంటంటే, నిన్న ఒక వారం క్రితం rss యొక్క అధినాయకుడు మోహన్ భగత్ అని ఉన్నాడు. మోహన్ భగత్ ఆయన కీలక నాయకుడు. ఇప్పుడు రాజకీయంగా నరేంద్ర modi ఎంత నాయకుడో, వాళ్ళకి ఆధ్యాత్మికంగా rss పరంగా మోహన్ భగత్ ఆయన ఒక మాట అన్నాడు. మీలో ఎవరన్నా ఫాలో అయ్యారా? ఏమన్నాడు అనుకుంటున్నారు? మసీదు ఉన్న ప్రతి చోట శివలింగం ఉంటుంది అనుకోకండి అన్నాడు. అర్థమైంది నా మాట? మసీదు ఉన్న ప్రతి చోట శివలింగం ఉంటుంది మీరు అనుకోకండి అన్నాడు. అంటే అనుకోండి తవ్వండి అని వాళ్ళ ఉద్దేశం. ఇప్పుడు ఆల్రెడీ కాశీలో, కాశీ మన కాశీ చెప్పుకుంటాం కదా, కాశీలో జ్ఞానవాసి మసీద్ అని ఉంది. ఆ మసీద్ మీద కేసు వేసారు ఇప్పుడు, శివలింగాలు ఉన్నాయి అక్కడ అని చెప్పేసి. అట్లాగే సంబాల్ అని చెప్పేసి యూపీలో ఒక ప్లేస్ ఉంది, యూపీలో ఉత్తరప్రదేశ్లో సంబాల్, అక్కడ ఆల్రెడీ మసీదుని పడగొట్టి అక్కడ శివలింగం ఉంది తవ్వాలి అనేటటువంటి ప్రయత్నాలు చేస్తే పెద్ద ఎత్తున మత కలహాలు జరిగి గత నెలలో అనేక మంది చచ్చిపోవటం అనేది జరిగింది. వాస్తవంగా పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో పార్లమెంట్ ఒక చట్టం చేసింది. ఆ చట్టం ఏంటంటే ప్రార్థనా స్థలాల చట్టం అని చేసి, ప్రార్థనా స్థలాలన్నిటిలో ఏదన్నా వివాదం వచ్చినా యథాతథ స్థితి కొనసాగాలి అని ఆ చట్టం సారాంశం. యథాతథ స్థితి, దాన్ని అలాగే కంటిన్యూ చేయాలి. కానీ ఇప్పుడు నరేంద్ర modi ప్రభుత్వం కావాలనే ప్రోత్సహిస్తూ ఉంది. జ్ఞానవాపి మసీదులో జరుగుతుంది, సంబాల్లో జరుగుతుంది, ఇంకో చోట కూడా మీకు ఆగ్రా పక్కనే ఆగ్రా పక్కనే మదిరా అని మదిరా అని చెప్పేసి ఉంది, మదిరేగా మధుర. ఇప్పుడు అక్కడ కూడా మసీదు ఉన్న చోట పూర్వాశ్రమంలో గుడి ఉంది. నేను చెప్తున్నాను, రేపు తాజ్మహల్ దగ్గర కూడా అంటారు.
అజ్మీర్ కూడా పెట్టారు. అజ్మీర్ అజ్మీర్ అజ్మీర్లో కూడా దర్గా కాడలో పెట్టారు.
అజ్మీర్ దర్గా దగ్గర కూడా పెట్టబోతున్నారు. అజ్మీర్ మీకు తెలుసు, చాలా పవిత్రమైన స్థలం రాజస్థాన్లో. అజ్మీర్ దర్గా దగ్గర కూడా అప్పుడు కొంతమంది ఆ విశ్వ హిందూ పరిషత్తు rss నాయకులు చెప్తున్నారు. వీటన్నిటి సారాంశం ఏంటంటే, వీటన్నిటి సారాంశం రెండు విషయాలు మీరు గుర్తుపెట్టుకోవాలి. మొదటిది, మైనార్టీల మీద దాడి. మైనార్టీలు వేరు, మనం వేరు. మనం అంటే వాళ్ళ ఉద్దేశం హిందువులు అని చెప్పేసి హిందువుల్ని, మైనార్టీల్ని, ముఖ్యంగా ముస్లింల్ని గ్యాప్ తీసుకురావటం, హిందువుల్ని శాశ్వతంగా వాళ్ళ యొక్క వాళ్ళను బలపరిచే వాళ్ళుగా తయారు చేసుకోవటం. వాస్తవంగా కొన్ని చోట్ల వాళ్ళు సక్సెస్ అయ్యారు. చాలా రాష్ట్రాల్లో ఇవాళ నరేంద్ర modi కానీ bjp కానీ ఎన్నికల్లో గెలవడానికి, ముఖ్యంగా రాజస్థాన్ కానీ గుజరాత్ కానీ మధ్యప్రదేశ్ కానీ ఇలాంటి రాష్ట్రాల్లో గెలవడానికి వాళ్ళకి మతతత్వం అనేది ఉపయోగపడతా ఉంది. అందువల్ల మనందరం, ఇప్పుడున్న వాళ్ళందరం రెండు మూడు విషయాలు మీ దృష్టిలో పెడుతున్నారు. మొదటి విషయం, ఈ దేశం లౌకిక రాజ్యం. ఇది రాజ్యాంగం చాలా స్పష్టంగా తీసి చెప్పింది. రాజ్యాంగ పీఠికలో లౌకిక, సెక్యులర్ అనే పదం ఉంది. వాస్తవంగా ఆ పదం తీసేయాలని వాళ్ళ కోరిక. ఇప్పుడు రాజ్యాంగ పీఠిక నుంచి లౌకిక అనే పదం తీసేయాలని వాళ్ళ కోరిక. మన సుప్రీంకోర్టు చాలా క్లియర్గా జడ్జిమెంట్ చెప్పింది గత నెల, లౌకిక సామ్యవాద అనే రెండు పదాలు పీఠికలో ఉండి తీరాల్సిందే అని చెప్పి. కాబట్టి ప్రస్తుతానికి ఆ పదం తీసేయలేరు. అందుకని మొదటి విషయం ఏంటంటే, ఈ దేశం లౌకిక దేశం. ఈ దేశంలో ఉన్న హిందువులు, ముస్లింలు, క్రైస్తవులు, జైనులు, బౌద్ధులు, పార్సీలు, సిక్కులు అందరూ భారతీయులు. ఈ దేశం మన అందరిది, ఏ ఒక్కరిదో కాదు ఇది. అందువల్ల ఈ దేశ రాజ్యాంగం ప్రామాణికంగా మనం భావించాలి. రాజ్యాంగం మైనార్టీలకు అనేక హక్కులు ఇచ్చింది, వాటిని గౌరవించాలి. రాజ్యాంగం పౌరులకు ప్రాథమిక హక్కులు ఇచ్చింది, వాటిని గౌరవించాలి. కానీ RSS కి అలా గౌరవించే స్వభావం లేదు. వాళ్ళ ఆలోచన విధానమే చాలా భిన్నంగా ఉంటుంది.
ఎందుకంటే నాకు కూడా చాలామంది rss నాయకులు పరిచయం, గుంటూరులో కానీ ఇతర ప్రాంతాల్లో ఉన్నవాళ్ళు. వాళ్ళతో మీరు ఒక గంట సేపు మాట్లాడితే వాళ్ళు సెక్యులరిజం, లౌకికవాదం మీద కానీ, నెహ్రూ లాంటి వాళ్ళ మీద కానీ, షేక్ అబ్దుల్లా లాంటి వాళ్ళ మీద కానీ విషం కక్కేస్తారనమాట. నెహ్రూ ఏ దేశాన్ని పాడు చేశారంట, ఇప్పుడు ఈయనేం బాగు చేశాడు నరేంద్ర modi? జవహర్లాల్ నెహ్రూ ఆయన ప్రధానమంత్రి అయ్యాక మనకు దేశ ప్రధానమంత్రిగా పదిహేను పదహారు ఏళ్ళు పనిచేశాడు. ఆయన ఈ దేశంలో ప్రాజెక్టులు కట్టాడు. నాగార్జున సాగర్ ప్రాజెక్ట్ ఆయన కట్టాడు, భాక్రానంగల్ డ్యామ్ ఆయన కట్టాడు, హీరాకుడ్ ప్రాజెక్ట్ ఆయన కట్టాడు, పరక్కా బ్యారేజ్ ఆయన కట్టాడు, ఉక్కు కర్మాగారాలు పెట్టాడు, బొకారో, బెలాయ్, దుర్గే రూర్కెలా, దుర్గాపూర్ ఐదారు ఉక్కు ఫ్యాక్టరీలు ఆయన పెట్టాడు, ఐఐటీలు ఆయన పెట్టాడు, ఎన్ఐటీలు ఆయన పెట్టాడు, ఇండియన్ స్పేస్ రీసెర్చ్ ఆర్గనైజేషన్ ఆయన స్థాపించాడు. వీళ్ళు ఏం స్థాపించాడు? నరేంద్ర modi కట్టిన ఒక డా డ్యామ్ పేరు మీరు చెప్పండి అంటే ఆయన విగ్రహాలు పెట్టాడు. సర్దార్ వల్లభాయ్ పటేల్ విగ్రహం మూడు వేల ఐదు వందల అడుగులు ఎత్తుతో గుజరాత్లో పెట్టాడు. అవి కాదు కదా ఓ దేశాన్ని ముందుకు తీసుకెళ్ళేది. అందుకని ఇక్కడున్న పెద్దలందరూ కూడా మనం, వాళ్ళు ఒక ఎక్స్ట్రీమ్కి వెళ్తున్నారు, మనం ఒక ఎక్స్ట్రీమ్కి వెళ్ళాల్సిన అవసరం లేదు. మనం లౌకికవాదానికి కట్టుబడి ఈ దేశ రాజ్యాంగం మైనార్టీ ప్రజలకు ఇచ్చిన హక్కులు అమలు జరగాలి, పౌరులకు ఇచ్చిన ప్రాథమిక హక్కులన్నీ అమలు జరగాలి, ఈ దేశ అభివృద్ధి జరగాలి. అందుకని ప్రపంచ మైనార్టీ హక్కుల దినోత్సవం సందర్భంగా భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం నరేంద్ర modi నాయకత్వంలో చేస్తున్నటువంటి ఈ హక్కుల హననం హరించడం, ముఖ్యంగా మైనార్టీల హక్కులు హరించడం అనేది మన దృష్టిలో ఉండాలని చెప్పేసి మీకు తెలియజేస్తూ, లౌకికవాదానికి మనందరం కట్టుబడి ముందుకు వెళ్ళాలని చెప్పేసి మిమ్మల్ని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.